Welcome to VVW news. గురువులకు అశ్రునయనాలతో విశాఖ సేవా సదన్ పూర్వ విద్యార్థులు సంతాప సభ. విశాఖ సేవా సదన్ హై స్కూల్ పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఘనంగా ప్రధానోపాధ్యాయుడు వివి రమణమూర్తి, ఉపాధ్యాయురాలు ఎస్ సుశీలకు సంతాప సభ.
విశాఖపట్నం రామ్నగర్లో విశాఖ సేవా సదన్ హై స్కూల్ ప్రధానోపాధ్యాయుడు వివి రమణమూర్తి, ఉపాధ్యాయురాలు ఎస్ సుశీలకు సంతాప సభ నిర్వహించారు. ఇరువురి చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. పూర్వ విద్యార్థి సంపంగి సురేష్, జి ప్రసాద్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఎస్పీఎల్ మార్గన వెంకటేష్ హాజరయ్యారు. భాను, ఎద్దు రఘు, సాహెబ్, కృష్ణ, గోపాలకృష్ణ, జి సురేష్, పైడిరాజు, మోహన్, బొట్టా మహిత, సతీష్, రాము, శ్రీనివాస్, కె జోగా మంజు, బొట్టా మహేష్, సతీష్, రాపాక రవిలతో పాటు వివిధ ప్రాంతాల నుంచి పూర్వ విద్యార్థులు పెద్ద ఎత్తున హాజరై తమ గురుభక్తి చాటుకున్నారు. 1973-2007 పూర్వ విద్యార్థులు చిన్ననాటి జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు.
వివి రమణమూర్తి గారు మరి గత డిసెంబర్ నెలలో చనిపోయారండి. మేమందరం కూడా అనుకున్నాం ఆయనకి ఒక మంచి సంతాప సభ చేయాలని చెప్పి అన్ని గ్రూపుల వాళ్ళు కూడా మేమందరం డబ్బులు వేసుకొని ఈ కార్యక్రమం చేసుకుందాం అని అనుకున్న టైంలోను అందరితోనే చర్చించి మాట్లాడి మీటింగ్లు పెట్టాం. అందరూ చేద్దామన్నారు.
సరే ఉండి అన్నీ చూసుకునేవారు. నాకు అసలు ఏ బాధ్యతలు అప్పచెప్పేవారు కాదు. ఆయన ఉండడం వల్లే నేను హెచ్ఎంగా కూడా అన్ని సంవత్సరాలు పనిచేశాను అన్నమాట. మా ఇద్దరికి ఎప్పుడు కూడా, నాకే కాదు హెడ్ మాస్టర్తో ఎవ్వరికీ డిస్ప్యూట్స్ ఉండవు. ఒక్క మనిషిని కూడా బాధ పెట్టి మాట మాట్లాడరు మాస్టర్. నిజంగా చెప్పాలంటే ఈ మాస్టారు ఒక ధర్మరాజు, శ్రీరామచంద్రుడు వాళ్ళతో పోల్చొచ్చు, అంత గొప్ప మనిషి. ఆ మనిషి లేకపోతే చూడడానికి కూడా నేను నోచుకోలేదు. అలాగే మా సుశీల కూడా చనిపోయింది. మొహం చూడడానికి కూడా నాకు అవ్వలేదు. నేను వచ్చేసరికి తీసుకెళ్ళిపోయారు. ఎప్పుడు ఇద్దరం కలిసి వచ్చేవాళ్ళం ఏ మీటింగ్ అయినా. ఈ ఒక్కదాన్ని రావడం నాకు చాలా బాధగా ఉంది. కానీ మీ
వివి రమణమూర్తి గారు మరి గత డిసెంబర్ నెలలో చనిపోయారండి. మేమందరం కూడా అనుకున్నాం ఆయనకి ఒక మంచి సంతాప సభ చేయాలని చెప్పి అన్ని గ్రూపుల వాళ్ళు కూడా మేమందరం డబ్బులు వేసుకొని ఈ కార్యక్రమం చేసుకుందాం అని అనుకున్న టైంలోను అందరితోనే చర్చించి మాట్లాడి మీటింగ్లు పెట్టాం. అందరూ చేద్దామన్నారు. సంపంగి సురేష్ పూర్వ విద్యార్థిని, 1992-93 విద్యార్థిని అండి. ఈరోజు మన మాస్టర్ గారు మనం చనిపోవడం వల్ల సంతాప సభ ఏర్పాటు చేద్దామని చెప్పి మేమందరం అనుకున్నామండి. అలాగే అన్ని బ్యాచ్లు కలిపి 1973 నుంచి 2007 వరకు అందరు బ్యాచ్లు కూడా కలుపుకొని ఈరోజు మన సంతాప సభ మరి నిర్వహించుకుంటున్నాం. ఈ సంతాప సభకి మాకు కావాల్సినటువంటి వనరులు అనగా డబ్బుల రూపంలో భోజనాలు కానీ ఇంకేమైనా ఏర్పాటు చేయడానికి చేశారంటే శ్రీ మార్గాని వెంకటేష్ గారు మాకు ఇలాగ ఏర్పాటు భోజనం ఏర్పాటు అని చేశారంటే ఫ్లెక్సీ రూపంలో కానీ ఒక డబ్బుల రూపంలో చేశారంటే.
చాలా బాగా ఇష్టమైన
అందరూ కూడా మాకు సహకరించారు. ఇలాంటి సంతాప సభ అనేకన్నా గెట్ టుగెదర్ లాగా జరిగింది. మేము మాకందరూ కూడా మరి మార్గాన వెంకటేశ్వర తోడుగా ఉంటారని చెప్పారు కనుక మేమందరూ కూడా ఒకే ఐకమత్యంగా కలిసి మేమందరూ కూడా రాబోయే కాలంలో మంచి మంచి కార్యక్రమాలు చేసి స్కూల్కి మంచి పేరు తెస్తామని చెప్పి మీకు అందరూ కూడా కోరుకున్నాం. ఈ కార్యక్రమంలో మాకు అన్ని విధాలు సహకరించి గిరిబాబు కానీ, మరి రవి కానీ, రాపాక రవి కానీ, మరి భాను, మరి పోలీసు, మరి రఘుబాబు, మరి అలాగే మన కేబుల్ టీం మీరు రాము, అలాగే బట్ట మైదీలు అందరూ హెల్ప్ చేస్తారు. అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ.
వివి గిరి గారు ఓపెన్ చేశారు. ఆ సందర్భంగా ఇక్కడ చదువుకున్న వాళ్ళందరూ కూడా చాలా ఉన్నతమైన స్థానంలో ఉన్నారు. ఈ రోజు మీ అందరి కలయిక మెయిన్ సంతాప సభ అయినప్పటికీ కూడా అందరూ కూడా పిల్లలు చాలా ఆనందంగా, చాలా 1977 నుంచి 2007 వరకు కూడా ఉన్న స్టూడెంట్స్ అందరూ వచ్చి జాయిన్ అవ్వడం మనందరికీ చాలా ఆనందంగా ఉంది. ఈ కలయికకి మొత్తం చాలా కష్టపడినటువంటి మన సురేష్, వాళ్ళ టీం భాను గారు, వీళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
వేదికను అలంకరించిన మా టీచర్లందరికీ, అలాగే మాతో పాటు అలాగే మా సీనియర్లు కానీ మా జూనియర్లు కానీ చదువుకున్న తోటి విద్యార్థులందరికీ,
అలాగే రాపాక మా రవి, వీళ్ళందరూ కూడా కష్టపడ్డారు. వీళ్ళందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు.
ఇక్కడికి వచ్చినందుకు అందరికీ thank you personally.
ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా ఈ స్కూల్లో రేపొద్దున రాబోయే కాలంలో ఏ కార్యక్రమం అవసరమైనా సరే మేమందరం కూడా ఒక ఫామ్ చేస్తున్నాం సురేష్ మంచి కమిటీ కింద.
And ఇక్కడ మాకు స్కూల్లో ప్రతిదీ మాకు డెఫినెట్గా ఒక మెమరీనే. మాకు డెఫినెట్గా వచ్చినప్పుడు ఏమాత్రం మాకు నిజంగానే ఆడపిల్లలకు కానీ అబ్బాయిలకు కానీ ఏ రకమైన ఇబ్బంది ఉండేది కాదు.
మేము దానికి అవసరమైతే దానికి వనరులు డబ్బుల రూపంలో కానివ్వండి, ఇంకే రకమైన సహాయమే కానివ్వండి చేయడానికి ఈ సందర్భంగా మేము సిద్ధంగా ఉన్నానని ఈ పత్రికా ముఖంగా మీకు తెలియజేస్తున్నాను.
ఒకవేళ ఇబ్బంది ఉన్నా అందరం ఒక తల్లి పిల్లలాగే అన్ని సాల్వ్ చేసుకునేటోళ్ళం.
ఈ స్కూల్కి కావాల్సిన కార్యక్రమాలు అన్ని విషయాల్లో కూడా నేను ముందుండి నడిపించడానికి మేమందరం కూడా కమిటీగా ఫామ్ అయి చేస్తాం.
నిజానికి ఏంటంటే అప్పుడు చిన్నప్పుడు మీరు ఇందాక ఎవరో చెప్పారు చదువు కోసం అని, అందరం దెబ్బలు కాసి బాగా చదువుకున్నాం.
నా వంతు ఎప్పుడు ఏ కార్యక్రమానికైనా ఎంత ధన సహాయం కావాలన్నా ముందుంటానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇప్పుడు నేను మా పిల్లలు తీసుకెళ్ళి స్కూల్లో కానీ
ధన్యవాదాలు మిత్రులారా.